ఇమీడియట్ గా మన కంపెనీకి ఎఫిషియెంట్ జనరల్ మేనేజర్ కావాలని యాడ్ ఇవ్వండి ఎందుకమ్మా మా అబ్బాయిలు ఉన్నారుగా నాకు కావాల్సింది యంగ్ అండ్ డైనమిక్ పర్సన్ ఏమే ఇంత డైనమిక్ మొగుడు దొరికినందుకు ఈ కాలనీలో నా గురించి ఏమనుకుంటున్నారు ఆ ఇలాంటి వెధవతో ఎలా కాపురం చేస్తున్నావు అని అడుగుతున్నారు నెల్లూరు నాయుడమ్మని నరుకుతా అంటే అవును బస్ ఎనిమిది ఇంటికి కన్నావు తొమ్మిదిగా అవస్తుంది నీవు టైం మెయింటైన్ చేయవా చెయ్యి మీ ఆయన చేయించడా ఇది చేయించే మొహలాగ అనిపించిందా నీకు ఇది మా పుట్టించే వాళ్ళు చేయించింది అమ్మనీయమ్మా ఏడు చేతులు పడిపోను దొంగ దొంగ అయ్యో అయ్యో దొరుకుతయ్యా అటు చూస్తు నెప్పుకున్నావే ఎల్లూరు నాయడము కదా వెళ్ళి నరుకు ఫటాఫట్ ఇదిగో పిండి నీ గొలుసు థాంక్స్ నువ్వేం దొంగరా బాబు ఇలా దొరికిపోయావు ఏయ్ డెమోన్స్ట్రేషన్ కోసం మనోడ అరేంజ్ చేసిన నకిలీ దొంగిడి దొరకయ్యా అక్కడ ఎరా ఏ హీరో ఈ రేంజ్ లో కొట్లే సార్ సార్ కాస్త ఎక్కువ డబ్బులు ఇప్పించండి సార్ యా దెబ్బకింత రేట్ ఏనా యూనియన్ లోనే సార్ మాది చాలా పవర్ఫుల్ యూనియన్ సార్ అయిపోయి అయితే ఫుల్గా చేస్తాం బాబు శబాష్ రాజ్ యువరాజ్ మన కాలనీ కే హీరో సివిల్ ఇంజనీరింగ్ చదివినా సరే ప్రతి ఆదివారం మనల్ని మనం ఎలా కాపాడుకోవాలన్న విషయాన్ని ప్రాక్టికల్ గా చేసి చూపిస్తున్నాడు రోజు మనం పేపర్ లో చూస్తూనే ఉన్నాం మీరు స్టైల్ గా మెళ్ళో చైన్ వేసుకుని టింగ్ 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 అని నడుచుకుంటూ వెళ్తుంటే దొంగోడు చైన్ లాక్కుని వెళ్ళిపోయాడు అనుకోండి దొంగ దొంగ నా చైన్ తీసుకెళ్ళాడు నా చైన్ తీసుకెళ్లాడు అరవటం కాకుండా వాడిని చేజ్ చేసి అటాక్ చేసి చైన్ ఎలా తీసుకోవాలో మనకి ప్రాక్టికల్ గా చేజ్ చూపించాడన్న మాట దీని వల్ల మీకు తెలిసిన నీతి ఏంటి రాతకాన మొగుడుతో రోడ్డు మీదకి వెళ్తే ఎవడొకడు సీన్ లాక్కుని పారిపోతాడు అని సరిగ్గా చెప్పావు

ఎన్నో ఎళ్ళ నుంచి నిజాయితీగా సేవ చేస్తున్న మీ నాన్నని లేనిపోని నిందలేసి ఉద్యోగం నుంచి తీయించేశారు రా గోపాలరావు వాళ్ళు నా ఉద్యోగం పోయినందుకు నాకు బాధలేదు కానీ ఆ దుర్మార్గులు మాధవరావు గారు అమ్మాయిని ఒంటరిదాన్ని చేసి ఆస్తి కాజేయాలని చూస్తున్నారు మా అబ్బాయి ఇంజనీరింగ్ పాస్ అయ్యాడు మీ కంపెనీలో ఏదైనా ఉద్యోగం వేయించాలని మాధవరావు గారిని అడిగే లోపలే ఆ నీచులు పని పనిచేశారు నాన్న నువ్వేం వరి నేను అదే కంపెనీలో ఉద్యోగం సంపాదిస్తాను ఆ గోపాల్ రవన్ ప్యాచ్ తో ఫుట్బాల్ ఆడుకుంటాను నథింగ్ డూయింగ్ ఈ ఫ్లై ఫ్లైఓవర్ టెండర్ మన కంపెనీకి వచ్చి తీరాలి ఇంపాసిబుల్ అమ్మా నాన్నగారు లంచాలంటే లంచ్ మండి పడతారు ఆ సక్సెస్ అయినా కూడా ఆఫీసర్ కోట్లతో కొనేస్తాడు వాడు బ్లడ్ సాకర్ అమ్మా వాడు టెండర్ల కోసం బ్లెండర్లు చేస్తాడమ్మా ఆ రాక్షలతో పెట్టుకోద్దామా అసలే ఆడపిల్ల హలో హలో హలో

హలో దిస్ ఇస్ మై లాస్ట్ వార్నింగ్ లేడీస్ ని మీరే కాదు ఎవడైనా సరే ఎక్కడైనా సరే అండర్ ఎస్టిమేట్ చేస్తే తన దన్ ఫటాఫట్ మేడం మీ ఆఫీస్ కి మేనేజర్ గా ఒక టీనేజర్ అవసరం ఉంది ఇచ్చి చూడండి ఇరగొట్టి చూపిస్తా నాకు కావాల్సింది మాటల మనిషి కాదు చేతల మనిషి నేనేం చేయగలను చూస్తే తెలీదు చేశాకే తెలుస్తుంది

అని తీసుకెళ్తుంటే చూస్తూ ఊరుకుంటావా ఆ లాక్ వెళ్తుంటే మీ ఏం చేస్తున్నారు అసలు ఫాదర్ వా బ్రోకర్ మేడం మనం మీ టెండర్ వేసి ఎన్ని రోజులైంది నెల దాటింది ఓ నెల దాటిందా నెల దాటింది నెల తప్పింది కాకులకేస్తే కల జీకలకేస్తే జిల గువ్వలకేస్తే గుల గాలం వేస్తే గలగల తినద్దని ఫటాఫట్ డౌటే లేదు మనకు బిడ్డ పుట్టే తీరుతుంది మనకి బిడ్డేంటి ఓ మీరు ఫారన్ రిటర్న్ కదూ అందుకే మీకు ఇది అర్థం కాలేదు ఇది మా అమ్మమ్మ నేర్పిన కాకా మంత్రం ఏదైనా మనసులో అనుకొని ఈ మంత్రాన్ని జపిస్తే ఆ జరగబోయేదాన్ని అలా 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 టీవీలో చూస్తున్నట్టు చూపించేస్తుంది ఒక్క ఫ్లాష్ తో మన పని అయిపోతుంది మేడం హలో బాబ్జీ ఫోన్ పెట్టే లోపొచ్చే నేను వచ్చాను ఫోన్ పెట్టేచ్చరా హే హూ ఇస్ దిస్ హహా ద గ్రేట్ స్టిల్ ఫోటోగ్రాఫర్ ఏం కనిపిస్తుందరా ఏడుస్తున్నా ఉంటా ఏం కనిపించలేదనే ఏడుస్తున్నాడు ఏరా అది కాదే లోపల వాళ్ళిద్దరు జగ్గల్ మెసిగల్ డిస్టర్బ్ చేయకుండా చూడే ఆ ఆరే పోజ్ ఏ ఉంది క్లోజ్ అవండి త్రో ఏ స్టాప్ ఇట్ వాట్ ఆర్ దిస్ ఫోటోగ్రఫీ కదా జస్ట్ వన్ ఫ్లాష్ ప్లీజ్ ఓకే ఓకే కమ్ ఆయ్ నెక్స్ట్ కమ్ ఆన్ కమ్ కమ్ కదా చూడండి పిక్ అలా బిస్కెట్ నానా డాబాల దగ్గర పిండి బిచ్చుతారే అలా బిచ్చుతున్నాడు అబ్బాయి శ్రీశు మేడం కూర్చోండి కూర్చోండి చెప్తాను ఇప్పుడు ఉంగరం పోతే వెతుకుంటాను ఉంగరం ఉంగరం ఎంత ఎత్తుకినా పోయింది తిరిగి రాదు బాబు హలో గాలి వల్ల వచ్చి వడగాల్లో వెళ్ళిపోతావు ఎవరయ్య నువ్వు నేనెవరో తెలిస్తే నీ గుండె ఆగిపోతుంది అదేదో తొందరగా చెప్పాయ బాబు పని అయిపోద్ది నారాయణ నారాయణ ఈ నారాయణకి అర్థం ఏంట్రే బావా నువ్వు నారాయణారాయణేమో ఏంట్రా మొత్తం మీద మేడం కాకా పట్టేశావు కాక కాకా ఏంట్రా అదేరా అమ్మాయి అందంగా ఉంది అది కాక ఆస్తి బాగా ఉంది అంతేకాక నువ్వు అమ్మాయిని కస్సపిస్సా నొక్కేశావు అది కాక ఆపరా కెమెరా చూస్తుంటే మీ ఇద్దరు జంట ఉంది కాక సూపర్ लक्ष्मी कंस्ट्रक्शंस कंस्ट्रक्शन तप मन के दिले दिले जी नमस्कार है जी द ग्रेट लक्ष्मी कंस्ट्रक्शन कंपनी का एमडी यंग लड़की है जी आपका कंपनी का फ्यूचर क्या होता है जी फ्यूचर यंगस्टर्स का है जी ए छोटी तुम चिन्ना चापा है जी मालांटी पेद्दा चापा तो पेट्टुकोद्दु है जी गालम वेस्ते ఎంత పెద్ద చాపైనా అవుటేజ్ జీ అరే దగ్గర లాంటి ఆఫీసర్స్ని డబ్బులతో కొనేసరే జీ ఆహా ఇక నీ కంపెనీకి వచ్చేది డబ్బులు కాదు జబ్బులే జి రిషాజి బ్యాడ్ న్యూస్ బ్యాడ్ న్యూస్ టెండర్ మనకి రాలేదు తక్షణ గారికి వచ్చింది కానీ ఎక్కడ చెప్పాల్సి వస్తుందోనని కంగారు పడ్డాను టెండర్ మనకే వచ్చింది రియలీ ఎస్ బా

అమ్మా నువ్వు మొన్ననే కదా వచ్చావు మరి ఇంతమందిని ఎప్పుడు కలిసావు వాళ్ళతో ఫోటోలు ఎప్పుడు దిగవు దిగలా దింప మొత్తం ఈ ఫోటోలన్నీ ఈ కెమెరా మ్యాన్ బాబ్జీ అద్భుత సృష్టి అవే అదేం కాదయ్యా ఇదంతా మోసం దగ్గ కుట్ర తెలుగులో అలా అంటారా లో గ్రాఫే య అంటారా హ్యా రాజు ఈ కంపెనీకి కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి నువ్వులా దొంగ ఎత్తులతో టెండర్ సంపాదించడం అమ్మాయి నాకైతే ఏం నచ్చలేదు నాకు నచ్చలేదు ఫ్రెండ్స్ మిస్టర్ రాజ్ మిస్టర్ రాజ్

అని కాన్ రిచ్ మొఖాన్ని ఉమ్మేస్తారు ఉమ్మేస్తే ఖర్చు పట్టుకెళ్తాడులే ఆ గాడి ఎక్కడ అల్లూరి సీతారామరాజు లాల్ బాబు శాస్త్రితో ఫోటో దిగుతున్నాడు ఇల్లు ఎక్కడ దొరికారా బామర్ది దొరికారా అక్క పుట్టారన్నా గోవింద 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 గోవిందేడు ఆయన పుట్టారా మేము పుట్టామా దొరికామా బామర్ది ఏంటి బా ఆ నారాయణరావు గడ్డి అడ్డు తొలిగిపోయింది కదా అనుకుంటే నారాయణ నారాయణ అంటూ ఈ రాజుగారి దిగాడు రా అసలు ఈ రాజుగారు ఎవడో తెలుసుకోవాలి రా నీ బతుకు తెలుసుకోవడంతోనే సరిపోతుంది ఇంకా తేల్చుకోవడం ఎప్పుడు ఒక్కసారి పైకి చూడరా ట్యూషన్ అరే నీకు ఇప్పుడు ఒక థ్రిల్ అయ్యే సీన్ చూపించను సీనా ఏంటది త్రిష లేకుండా రాజు ఒంటరిగా వస్తుంటాడు అతని మీదకి ముందు ఇసుక పడుతుంది ఆ తర్వాత బుట్ట ਆ ਆ ਆ ਜਿਹੜਾ ਨੂੰ ਜਪੀ ਸੀ ਨੂੰ ਬਾਤ ਬਾ ਇਟਿਲ ਬੱਦਦਾ ਰੋ మాస్టర్ నీ మీద నాకు చాలా డౌట్స్ వస్తున్నాయి డౌట్సా ఎస్ నువ్వు చేయాల్సిన పని ఒకటి కూడా చేయడం లేదు ఏంటి అంత మాట అనేసారు సింఫనీ బిల్డింగ్ మ్యాటర్స్ మూవ్ చేశాను ఫ్లైఓవర్ కాంట్రాక్ట్ స్టడీ చేస్తున్నాను అలాగే న్యూ మిలీనియం కంపెనీ కూడా నో ఎక్స్‌ప్లనేషన్స్ వాట్ ఇస్ యువర్ ఏజ్ వాట్ నీ వయసు ఎంత వయసు నీ వయసులో ఏం చేయాలో అది చేయడం లేదని నీకు తెలియదా అర్థం కావట్లేదు డీటెయిల్ గా చెప్తే నేనేది ఏది చెప్పను చేసి చూపిస్తాను

పుడితే నాకు పుట్టినట్టే కదా ఉష ఉష డాడీ ఎలా ఉన్నారు ప్లస్ ఆల్ రైట్ హా అవును నీ ప్రోగ్రామ్ ఎలా జరిగింది నువ్వు గెలుచుకున్న మెడల్ ఏది ఇదిగో వావ్ ఇట్స్ సో లవ్లీ ఏంటి ఇది నువ్వు గెలుచుకున్న మెడల్ కదా గెలుపు నాదైనా మెడల్ నీదే హౌ స్వీట్ కమ్ ఆన్ లెట్స్ గో

డోంట్ వర్రీ డెడీ వావ్ బ్యూటిఫుల్ వ్యూ నీ ఆఫీస్ రూమ్ చాల బ్రహ్మాండంగా ఉంది త్రిష కమ్ ఆన్ రియల్లీ బ్యూటిఫుల్ కూర్చో కూర్చో ఈ chair లో కూర్చో నో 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 ఈ chair నిది నోవే కూర్చోవాలి నీకు నాకు మధ్య నీది నాది అంటే ఏడాలేంటి ఇంటి దగ్గర ఏదైనా ఇద్దరిది కావచ్చు కానీ ఆఫీస్ లో మాత్రం నువ్వే బాస్ బిజినెస్ చూసుకునేది నువ్వు ఈ chair లో కూర్చోవాల్సింది నువ్వే ఓకే ఓకే నువ్వు పనులు చూసుకో నేను నా ఫ్రెండ్స్ ని కలిసి వస్తా అదేంటి ఇంటికెళ్ళడానికి నాకు నువ్వు అనుకున్నా కలిసి వెళ్ళడానికి నేను లేకపోతే రాజున్నాడుగా ఏ పిల్లలు ఇప్పుడు నేను రాజుని గాను తెలంగాణ గుండగాన్ని ఎలా మన ప్రోగ్రాం యాదు ఉంది కదా గట్ల మీరు ఆడుకుంటుంటే నేను వస్తా నిన్ను కిడ్నాప్ చేస్తా గప్పుడు మీరేం చెయ్యాలి ఇక మట్టిని తీసిన కన్నలో కొట్టాలి రెడీయా అరే భయ్ రాజు అచ్చమ్మ తెలంగాణ గుండె పడుతుంది అవు మలా మనం ఏ గటల్లో ఉంటామో గట్లనే మాట్లాడతాం రోడ్ మీద ఫీట్స్ చేస్తున్నావా ఓసిని నీ సోకు మీద నిప్పుల వానబడ ఎన్ని వంకలు దిగుతున్నావే నీ అవుగాని గిరొక్క చెప్పు గా కాలెక్కినా పొగ రెక్కిందా లేక పొగ రెక్కినాక కాలెక్కినావా రాసుక రాస్ గట్లనే నువ్వేగా రాస్కెల్ మనం కందుకే రాస్కెళ్ళినా నిన్ను నిన్ను నా సిస్టర్ తో చెప్పానంటే సిస్టరా డస్టరా చెప్పుకోపోవే మనతో పెట్టుకుంటేలే టాప్ టాప్ లేస్తది నీది నీ సిస్టర్ ది చల్ చల్ నా సైకిల్ ని గుద్దినావు పాన్ సోప్ నాటి గట్టు ఇదేంటి కొత్త టెక్నికా నీ టెక్ నిక్కు దింపడానికి టెక్నిక్ దాకెందుకే డొక్కుదానా నా పంచో తీసుకున్నా ఇదిగో నీ పర్సు ఏది కొత్త దుకాన్ బంద్